భారతదేశపు మహా గ్రంథాలు, కావ్యాల సంపూర్ణ సంకలనం. సబ్స్క్రైబ్ చేయండి tilak.
నా రామా, ఆగండి! మళ్ళీ వచ్చారా నా పువ్వులు తొక్కడానికి? ఎవరు మీరు?
మేము మాత శబరి వద్దకు వెళ్ళాలని వచ్చాము. మీరు వారి కుటీరానికి మార్గం తెలియచేయగలరా?
మాత శబరి వద్దకా? తమరెవరు?
నేను రాముణ్ణి, ఇతను మా అనుజుడు లక్ష్మణుడు.
రామా, లక్ష్మణ, వచ్చారా ప్రభు? వచ్చేశారా ఈ శబరి కుటీరానికి? బుద్ధి పని చేయక మిమ్మల్ని గుర్తించలేకపోయాను. నన్ను క్షమించండి ప్రభు, నన్ను క్షమించండి. నా ప్రభు, రండి, స్వాగతం.
మీ ప్రేమతో నిండిన అశ్రువులతో ఇప్పటికే ప్రక్షాళనమైపోయాయి.
ప్రభు, తమకి బాగా ఆకలిస్తోందా?
అవును.
మీకు పళ్ళు తీసుకొస్తాను. అబ్బా, మీకోసం నేను తీయ తీయని రేగి పండ్లు దాచి ఉంచాను. మీరిరువురు తినండి, తినండి ప్రభు, తినండి ప్రభు.
లక్ష్మణ, తిను. ఆహా,
తీయగా ఉన్నాయా? బాగున్నాయా?
వీటిని ప్రశంసించడానికి పదాలు లేవు మాత. ఇన్నేళ్ల తర్వాత నాకు అనిపిస్తున్నది మాత కౌసల్య చేత్తో నాకు తినిపిస్తున్నట్టు. లక్ష్మణ, ఇంత మధుర ఫలాలు సాక్షాత్తు ఆ భగవానుడికి కూడా లభించవు.
ఇదంతా నా పరమగురుదేవుల మతంగుని శక్తి ప్రభావం. వారి తపోబల ప్రభావ కారణంగా నా మతంగవనంలోని పుష్పాలెన్నడూ వాడవు, ఏళ్ల తరబడి తాజాగా ఉంటాయి. ఈ ఆశ్రమం నలుదిశలా సమస్త ప్రాణులు తమ హింసావృత్తిని వదిలివేసి సుఖంగా ఉంటాయి. ఓ రామా, సాక్షాత్ భగవంతుడు దర్శనం వల్ల మా అనేక జన్మల పుణ్యం ఈనాడు దక్కింది. తమరెప్పుడు చిత్రకూటానికొచ్చారని తెలిసిందో ఆనాటి నుంచే గురుదేవుల ఆశ్రమంలో మునులతో దివ్య విమానంలో స్వర్గధామం చేరుకున్నారు. వారు నాకున్న భక్తి భావానికి ఆనందించి నాపై విశేష కృప చూపి నన్నీ కుటీరంలోనే ఉండాలని ఆదేశించారు. ఒకనాడు శ్రీరాముడు లక్ష్మణుడితో సహా నీ కుటీరానికి తప్పక అతిథిగా వస్తాడు.
నీవతన్ని దర్శించిన వెంటనే నీ భక్తికి తగిన ఫలం లభిస్తుంది. తరువాత నా సన్నిధికి వచ్చేయన్నారు.
మేమిక్కడికి వస్తామని వారికి తెలుసా?
అవును ప్రభు, గురుదేవులు అన్నారు, శ్రీరాముడు తన భార్యను వెతుక్కుంటూ ఇక్కడికి వస్తాడు. ఆయనకు మహాబలశాలి సుగ్రీవుని వద్దకు వెళ్లే మార్గం తెలియచెయ్యాలి. సుగ్రీవునితో చెలిమి చేయడం వల్ల అవశ్యం విజయం లభిస్తుంది. సీతాసహితంగా ఆనందంగా అయోధ్యకు వెళతారన్నారు. ఇది మాత్రం సత్యం ప్రభు.
మాకు ఈ సమాచారం అందించి మీ పరమగురువు ఆశీర్వాదం అందించినట్టు అనిపిస్తుంది నాకు. దయచేసి ఆ మహాబలశాలి సుగ్రీవుల వద్దకు ఎలా వెళ్లాలో చెప్పండి.
ఏమీ తెలియనట్టు అడుగుతున్నారా ప్రభు? అయితే చెప్తాను. ఇక్కడి నుంచి ముందుకు వెళితే పంపా సరోవరం అనే ఒక సుందర సరోవరం కనిపిస్తుంది. దాని దక్షిణ తీరమున ఋష్యమూక, మలయాద్రి అనే రెండు పర్వత శిఖరాలు గోచరిస్తాయి. సుగ్రీవుడు తన నలుగురు మంత్రులతో అక్కడే ఉంటున్నాడు. వారిలో చిరపరిచిత భక్తుడు హనుమంతుడు కూడా ఉన్నాడు ప్రభు. అతని ద్వారా సుగ్రీవును కలుసుకోండి. తమ ద్వారా సుగ్రీవుని అభీష్టం నెరవేరి తీరుతుంది.
తమరు ఇచ్చిన ఆశ్వాసాన్ని మీ ఆశీర్వాదంగా భావిస్తున్నాను మాత. ఇక వెళ్ళడానికి మాకు అనుమతినివ్వండి.
ఓ రామా, నీచ కులంలో ఉత్పన్నమైన నేను ఈ శరీరాన్ని విడిచేందుకు ఆజ్ఞ ఇచ్చే ముందు నాకు భక్తి జ్ఞానం ప్రసాదించండి ప్రభు.
మాత, మా గురువుల ద్వారా తమ అనితర భక్తిని గురించి విన్నాను. నా హృదయంలోని మాట చెప్తున్నాను. తమరు నన్ను ఆశీర్వదించండి.
ఆర్తజన రక్షక, ఈ దీనురాలు భక్తిని స్వీకరించి దయ చూపించావు. ఇలాగే సర్వదా నన్ను కరుణించు, ఇలాగే నన్ను ఆదరించు. నా మనసుని శ్రీచరణాల నుంచి దూరం కాకుండా చూడు. ఇక నేను నా గురుదేవుల చెంతకు వెళ్ళటానికి ఆజ్ఞ ఇవ్వు ప్రభు.
మాత, మీ మార్గం భక్తి జ్యోతితో దేదీప్యమానం కావాలి.